నెల్లూరు చింతారెడ్డిపాలెం యనమవారిదిన్నె క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు క్రిస్మస్ రోజు చర్చిలో మీ అందరితో ఆ భగవంతుడిని ప్రార్థించే భాగ్యం కలిగినందుకు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని యేసు ప్రభుని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది. అయినా ఈరోజు ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ రోజు రోజుకి ఆర్థిక పరిస్థితుల నుంచి బయటకు వచ్చే విధంగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రం త్వరలో ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు రావాలని మీరందరూ భగవంతుడిని ప్రార్థించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అదేవిధంగా చిన్నప్పటి నుంచి నేను క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో చదివిన వాడిని. ఇష్టం నాకు బైబిల్ కానీ అనేక సార్లు చదివున్నా. అయితే ఈ బైబిల్ గ్రంథము చదువుటకు వరకే కాదు, జీవితంలో దీన్ని అమలు చేయడానికి. ఈరోజు మత్తయ్య గ్రంథం, మత్తయ్య ముప్పై రెండో ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఆరులో చెప్తారు, మనం దేవుని ప్రార్థించాల్సింది ఎలాగా అని చెప్తారు. మనస, వాచ, కర్మ. So complete with your soul, spirit and heart. మనసుతో, ప్రేమతో చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. సో అలాగే మన నైబర్స్, పొరుగు వారి పైన పొరుగు వారి పైన మనకుండే బాధ్యత. See, Christianity, Bible says the responsibility of a Christian. పొరుగువారు. So ఈ రోజు ఉండే మెకానికల్ లైఫ్లో మనకు పక్క ఇంట్లో ఎవరున్నారో తెలీదు, ఆయన బాగున్నారా తెలీదు, ఆయన భోజనం చేస్తున్నారా తెలీదు, ఆరోగ్యంగా ఉన్నారా లేదా తెలీదు, సంతోషంగా ఉన్నారా లేదా తెలీదు, కష్టాల్లో ఉన్నారా లేదా తెలీదు.
సో ఎలా వాళ్ళ పైన ఈరోజు చాలా మంది చెప్తారు హ్యుమానిటీ చూపియండి అని. బైబిల్లో ఒక నైబర్ పైన మన రెస్పాన్సిబిలిటీ చెప్తుంది. ఒక నైబర్, పొరుగు వారిని ఎలా ప్రేమించాలంటే మిమ్ము వలె. So as though you love yourself. Yourself అంటే నన్ను ఒక్కడిని కాదు, నా తల్లిదండ్రుల్ని, నా బిడ్డల్ని ఎలాగైతే ప్రేమిస్తున్నామో మీ నైబర్స్ని కానీ అలాగనే ప్రేమించాలి.
ప్రేమించాలని మన పరిపాలకుల ద్వారా మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన అనుగ్రహించబడాలని ఇప్పటికే ప్రార్థన చేస్తున్నాము. అది మూవ్ అవుతా ఉంది. ఇంకా ప్రార్థన చేయాల్సిన బాధ్యత మాకుంది. అలాగనే మన అధికారులను సన్మానించాలని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తా ఉంది. కొంచెం ముందు రాలేకపోయాను, కానీ మన వాళ్ళు మన మంత్రి గారిని, ఎమ్మెల్యే గారిని సన్మానం చేశారు. హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. నారాయణ హల్లెలూయా. మా యొక్క మంత్రి గారు ఆయన వాళ్ళ బృందం అంతా ఆయన మీ పాద సన్నిధిలో మీ యొక్క జన్మదిన సందర్భంగా కూడి వచ్చినటువంటి నాయన మా అందరితో మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసి ఎన్నో విషయాలు మాతో నాయన వాళ్ళు పంచుకొని వారు తిరిగి వెళ్తుండగా వారికి మీ సన్నిధి తోడుగుంచండి. వారు ముఖ్యంగా వారు ఏ విధంగా ప్రభుత్వాన్ని నాయన తీర్చిదిద్దాలనుకుంటున్నారో అందుకు కావలసినటువంటి కృపను, అందుకు కావలసిన శక్తి సామర్థ్యాన్ని, ఆర్థిక వనరులను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. బాధ్యతలు నెరవేర్చడానికి అవసరమైనటువంటి ఆరోగ్యము, ప్రభు శాంతి, సమాధానము నాయన మంత్రి గారికి, ఇప్పుడు వచ్చిన బృందం అంతటికి దయచేయమని, మా యొక్క ముఖ్యమంత్రి గారికి కూడా దయచేయమని, మంత్రి మండలందరికీ కూడా దయచేయమని క్రీస్తు పేర వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరొకసారి అందరికీ వందనాలు.